Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. జాతర ముందు రోజు వీడియో అండి ఇది. మా చెప్పుల స్టాండ్ దగ్గర ఎంట్రన్స్లో ఏదో ఇలా చిన్నగా మొక్కలతో డెకరేట్ చేశానండి. తర్వాత కూరగాయలు ముందు రోజు మధ్యాహ్నమే తెప్పించేసుకున్నానండి కూరగాయలు, అలాగే సరుకులు. ఇవి చూడండి, అసలు కవర్లు ఏం పంపించలేదు. మనకి ప్లాస్టిక్ కవర్లు ప్యాక్ చేసి తప్పదు కానండి, విడిగా కవర్లు అయితే తెచ్చుకోకుండా ఇలా చేసుకున్నాను. అలాగే వంట మనిషిని పెట్టుకున్నానండి. ఆ అమ్మాయికి కావాల్సిన సామాను అంటే స్టీలు సామాను ఇవన్నీ కూడా అవసరం అవుతాయి కదండి. వాళ్ళు అస్తమానం మనల్ని అడగనవసరం లేకుండా ముందుగానే కొన్ని సరుకులు తీసి ఓ పక్కన పెట్టేశానండి. ఆ అమ్మాయికి కావాలంటే అందులో తీసుకోమ్మాయి అన్న కావాలంటే అని చెప్పి. అలాగే ఇక్కడ మనకి అపార్ట్మెంట్ ఇరుకు కదండి, ఉన్నంతలోనే అడ్జస్ట్ అవ్వాలి. డైనింగ్ టేబుల్ దగ్గర అవన్నీ పెట్టాను. అలాగే మాకు వాటర్ వస్తాయండి ట్యాప్లో, ఆ వాటరు మరియు వంటకి స్టోరేజ్ చేశాను అనమాట ఇలాగా. అలాగే పక్కన వాష్ ఏరియాలో క్లీన్ చేయించేసండి. పొయ్యి అక్కడ పెట్టాం. మనకి దొడ్లు అవి ఉండవు కదండి అపార్ట్మెంట్లో. అలా అని లోపల పెట్టి వంట చేస్తే మొత్తం అంతా ఇల్లంతా ఇదైపోద్దని, బయట గాలికి అలాగా పొగ వెళ్ళిపోద్దని బయట అయితే బాల్కనీలో సింగిల్ పొయ్యి అక్కడ అరేంజ్ చేసామండి. మరి పప్పు ఉడకేసుకోవడానికి ఇక్కడ బెల్లం ఈ అమ్మాయి రెడీ చేసుకుంటుంది. ముందు రోజు మధ్యాహ్నం కొన్ని వంటలు అయితే రెడీ చేసుకున్నాం. అదే సాయంత్రానికండి ప్రిపరేషన్స్ చేసుకున్నాం అనమాట. అంటే ఒక పన్నెండు మంది సాయంత్రం ఆడపడుచులు ఇద్దరండి, నాకు ఇద్దరు ఆడపడుచులు మేనగోడలు వాళ్ళందరూ కూడా వస్తారండి. అందు గురించి వాళ్ళ కోసం గులాబ్ జామ్ పిల్లలందరూ ఇష్టంగా తింటారని గులాబ్ జాము, అలాగే చింతపండు పులుసు ఉడకపెట్టేసుకున్నామండి మన్నాడు పులిహారకి. ఇక్కడేమో సేమియా కేసరి ఏంటంటే భోజనంలోకండి సేమియా కేసరి చేయించాను, రాగానే పెట్టడానికి గులాబ్ జామ్ ఉంటుందని. ఈ విధంగా పెరుగు తోడు పెట్టేసుకున్నామండి. ఇక్కడేమో ఈవిడ బెల్లం కోరేసింది. అలాగే ఈ ట్రేలో చక్కగా ఆవిడకి కావాల్సినవి అన్నీ కూడా సర్దేసి అందులో పెట్టానండి. ఉప్పులు, కారాలు, పసుపులు, తాలింపులు ఇంకా అన్నీ కూడా ముందు రోజు నేను అవన్నీ కూడా ట్రేలో పెట్టుకున్నాను. ఆవిడ ఇది ఎక్కడుందమ్మా అది ఎక్కడుందమ్మా అని అడగనవసరం లేకుండా. అలాగే ఇక్కడ పప్పు ఉడుకుతుందండి చూడండి, నీట్గా కింద గోన్స్ అని చేసేసానండి టైల్స్ పాడవకుండా. ఆ విధంగా అమ్మాయి అక్కడ చేసుకుంటుంది. తర్వాత అరటిపళ్ళు, కొబ్బరికాయలు, తమలపాకులు, పువ్వులు తెప్పించుకున్నాను అండి. పువ్వులు నాకు decoration అంటే చాలా ఇష్టం అండి. ఏ చిన్న కార్యక్రమం అయినా ముందు decoration చేసేసుకుంటానండి పువ్వులతో, అవి పచ్చి పువ్వులతో చేసుకుంటాను. ఆ విధంగా ఇక్కడైతే ఇలా అరేంజ్ చేశాను. అలాగే పూర్ణం ఉడికిపోయిందంటే పూర్ణం ఉడికిపోయి ఇక్కడ పెట్టింది ఏంటంటే మొత్తం భోజనాలు అయిపోయిన తర్వాత తీసిన వీడియో అండి ఇది. అంటే అప్పుడు సెలగసారి కాసామండి. తర్వాత క్యారెట్ ఫ్రై, బంగాళదుంప కుర్మా అండి, సేమియా కేసరి. ఆ భోజనాల టైంలో తీద్దాం అనుకున్నాం కానీ ఇంకా అందరికీ పెట్టడం హడావిడిగా ఉంటుంది కదండి. సాయంత్రం పడుకునేటప్పుడు ఇలా నీట్గా అరేంజ్ చేసేసుకుని కడగాల్సిన గిన్నెలు ఇక్కడ ఉన్నాయండి. తర్వాత కడిగిన గిన్నెలేమో బాల్కనీలో ఉన్నాయి. అలాగే నీట్గా అరేంజ్ చేసేసుకొని కూరగాయలు అవి ఏటికి సర్దేసుకొని, అంటే నాకు పడుకునేటప్పుడు మళ్ళీ అంత నీట్గా ఉండాలండి, లేకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. పొద్దున్న లేసేటప్పటికి ప్లెజెంట్గా అనిపించాలన్నమాట అండి. ఆ భోజనాలు అయిపోయిన తర్వాత తీసిన వీడియో అండి. ఇందాకేమో భోజనాలు ముందుది, ఇప్పుడు భోజనాలు అయిపోయిన తర్వాత ఇలాగా మళ్ళీ అన్నీ కూడా ఇలా నీట్గా సర్దేసుకుని పడుకున్నాను అనమాట అండి.
ఏంటంటే మనకి పొద్దుటే లేసాడు ప్లెజెంట్గా ఉండాలి కదండి. డైనింగ్ టేబుల్ కింద కూడా పెట్టేశానండి, ఎందుకంటే తప్పదండి, అపార్ట్మెంట్ కదా. అలాగే అరేంజ్ చేసుకోకపోతే మన ఇంట్లో వండించాలన్నప్పుడు అవ్వదన్నమాట. అలాగే హాల్లో కూడా మనం ఏవో పువ్వులు అవి ఇలా పెట్టుకునండి decoration చేశానండి. అంటే పువ్వులు తెప్పించుకున్నాను కదా, ముందు రోజే డెకరేట్ చేసేసుకున్నాం సాయంత్రం. అక్కడ మన దేవుడి ఏరియా ఉంటుంది కండి, ఆ ఏరియా దగ్గర తీగ కట్టుకుని చెట్టుకుంటానండి ఎప్పుడూను నేను ఇలా decoration చేసుకోవడానికి. ఎందుకో కళగా అనిపిస్తుంది కదండి ఇలా చేసుకున్నప్పుడు, అందు గురించి ఈ విధంగా చేసుకొని అప్పుడు పడుకున్నాం అనమాట అండి. ఈ మీకు ఈ వీడియో రేపు చూపిస్తానండి, అంటే ఎలా స్టార్ట్ అయింది జాతర రోజు ఏంటి అనేది చూపిస్తాను. అది కూడా ఎక్కువ ఏమీ తీయలేదండి, చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీసాను అనమాట. ఆ వీడియో మీకు రేపు చూపిస్తాను. ముందు రోజు అంటే భోజనాలకి భోజనాలు చేసేటప్పుడు ఏమేమి వెరైటీస్ ఉండవు అలా తీద్దాం అనుకున్నానండి. సెలగసారి చాలా బాగుంటుందండి, అది అందరికీ కూడా ఇష్టము. ముక్కలేసి చేస్తారు, బాగా ఎంజాయ్ చేస్తారండి దాన్ని మా వాళ్ళు. కర్రీస్ అవి వీడియో తీద్దాం అనుకున్నానండి, భోజనం టైంలో మర్చిపోయాను. ఇంకా లాస్ట్ ఇలా పడుకునండి, పడుకునే ముందు అయితే ఈ వీడియో తీసుకున్నాను, అప్పటికి నాకు ఖాళీ అయింది కాబట్టి ఇలా తీసుకునండి. ఫస్ట్ ముందు తీసానండి, తర్వాత మళ్ళీ పడుకునే ముందు తీసాను. అన్నీ కూడా ఇలా సర్దుకుని నీట్గా ఆ దేవుని కూడా అలంకరించుకుని మొత్తం అంతా ప్రశాంతంగా పడుకుని పొద్దున్న లేచి మళ్ళీ పూజతో ప్రసాదాలతో మొదలుపెట్టాను. ఆ వీడియోస్ రేపు చూపిస్తానండి, చూడండి. ఈ వీడియో కనుక.